ఓకేనండి, రైట్ అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రలో ఉన్నటువంటి కొన్ని జాతీయ స్థాయి సంస్థలు, ఉన్నత సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మన టాపిక్ ఇది. దీని నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఒక క్వశ్చన్ వస్తుంది. అంటే దీన్ని మనం రెండు విధాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి స్టాండర్డ్ జీకే కింద చెప్పుకోవచ్చు, అలా at the same time current affairs కింద కూడా చెప్పుకోవచ్చు. ఓకేనండి. అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని జాతీయ స్థాయి సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనం డిస్కషన్ చేసుకోవాలి. ఏమండి, జాతీయ స్థాయి సంస్థలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి మనం డిస్కషన్ చేసుకోవాలి. ఆ జాతీయ స్థాయి ఉన్నత సంస్థలు ఎక్కడి నుంచి డిస్కషన్ డిస్కషన్ చేసుకోవడానికి మనం ఒక పద్ధతిని ఎంచుకుంటున్నాం ఒక పద్ధతిని ఎంచుకుంటున్నాం ఆ పద్ధతి ఏంటంటే ఇక్కడ మనకి వాస్తవంగా ఉన్నటువంటి పద్ధతి ఏంటంటే ఎప్పుడైనా సరే ఇదే కాదు ఏ సబ్జెక్ట్ అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ మ్యాప్ని క్లాక్ వైజ్గా ఫాలో అయితే క్లాక్ వైజ్ లేదా యాంటీ క్లాక్ వైజ్ అండి, ఆ రెండు విధాలుగా ఏదో ఒక రకంగా ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అవుతాం. ఎందుకంటే ఒక ఇన్స్టిట్యూట్ని గురించి మనం నేర్చుకోవాలంటే అక్కడ ఏముంది ఏమి లేదనే దాని గురించి మనం నేర్చుకోవాలి. అందుకనే ఫస్ట్ ఏదైనా సరే జాగ్రఫీ నుంచి మనం రావాలండి. సో అలా జాగ్రఫికల్ ఇండికేషన్గా ఆంధ్రప్రదేశ్ ఇండికేషన్గా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం పరిశీలించుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశీలించుకుంటే మనం ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలు, మనకి కృష్ణా, గుంటూరు, అలాగే దీని తర్వాత దక్షిణ కోస్తా జిల్లాలు అయినటువంటి ప్రకాశం, నెల్లూరు, ఆ తర్వాత రాయలసీమ జిల్లాలు నాలుగు. సింపుల్ అనాలిసిస్ అండి. ఉన్న పదమూడు జిల్లాలని ఉత్తరాంధ్రలో మూడు జిల్లాలు, ఉభయ గోదావరి రెండు జిల్లాలు, ఆ తర్వాత కృష్ణా, గుంటూరు, ఆ తర్వాత సెంట్రల్ సెంట్రల్ ఆంధ్ర, ఈ మొత్తం ఆంధ్రాకి మధ్య సెంటర్ కృష్ణా గుంటూరు సెంటర్ అండి. అలాగే దక్షిణ కోస్తా దక్షిణ కోస్తా ప్రకాశం, నెల్లూరు, ఆ తర్వాత మనకి రాయలసీమ నాలుగు జిల్లాలు చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపూర్. చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపూర్. ఇది ఒక వేలో వెళ్ళిపోతే మనకి ఖచ్చితంగా ఒక స్టాండర్డ్ స్టాటికల్గా ఒక వ్యూ అనేది వస్తుంది మనకి. ముఖ్యంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది చేసే తప్పు ఏంటంటే ఎలా పడితే అలా చదవడం. అలా కాకుండా ఒక సిస్టమేటిక్గా చదువుకొని ఉంటే మనకి ఈజీ అవుతుంది. వీటిని మనం నెంబరింగ్ కూడా ఇచ్చుకొని చదువుకుంటే ఇంకా బెటర్, అప్పుడు ఇంకా బాగా గుర్తుంటుంది. ఎలా గుర్తుపెట్టుకోవాలో మనం ఇప్పుడు నేర్చుకుందాం అండి. సో చూద్దాం. ఫస్ట్ ముందు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి జాతీయ స్థాయి ఉన్నత సంస్థలను మనం పరిశీలించుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మనం కన్సిడర్ చేసుకుందాం. సో ఉత్తరాంధ్ర జిల్లాల్లో మన జాతీయ స్థాయి విశ్వవిద్యాలయాన్ని పరిశీలించుకుంటే ఉత్తరాంధ్రలో తొలి జిల్లా అయినటువంటి శ్రీకాకుళం జిల్లా అండి. శ్రీకాకుళం జిల్లా ఏదైతే ఉందో ఆ శ్రీకాకుళం జిల్లాలో జాతీయ స్థాయి సంస్థ అనేది ఏది కూడా లేదు. అదొకటి ఫస్ట్ పాయింట్. అంటే స్టార్టింగే మనకి దెబ్బపడిందని చూసుకోవడానికి ఒక అవకాశం ఉంది. సో ఇక్కడ ఏంటంటే శ్రీకాకుళం అనే దాంట్లో మనకి ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఒక జాతీయ స్థాయి విద్యా సంస్థ అనేది లేదు. సో దాన్ని మనం నెగ్లెక్ట్ చేయొచ్చు. అలాగే ఇక్కడ నుంచి పరిశీలించుకుంటూ వస్తే విజయనగరం విషయానికి వస్తే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ గిరిజన విశ్వవిద్యాలయం tribal university very very important అండి. విజయనగరం జిల్లా రెల్లి ప్రాంతంలో ఏర్పాటు చేయనున్నారు. విజయనగరం జిల్లా రెల్లి ప్రాంతంలో ఏర్పాటు చేయనున్నారు.
అండి, రెల్లి ప్రాంతంలో ఏర్పాటు చేయనున్నారు. అయితే దీని వరకు ఇంతవరకు ప్రపోజల్ వరకు కూడా స్టేజ్లో కూడా రాలేదని చెప్పి చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో మొత్తం పదకొండు ఉన్నత విద్యా సంస్థలు ఏర్పాటు చేస్తున్నారు. పదకొండులో పది కంప్లీట్ అయ్యాయి. అంటే అవి ప్రస్తుతం అవుట్ అండ్ అవుట్ వర్క్ అవుతున్నప్పటికీ, ప్రైవేట్గానో ఎట్లయినా వర్క్ అవుతున్నప్పటికీ ప్రస్తుతానికైతే ప్రారంభానికి నోచుకున్నాయి. కానీ నోచుకున్నటువంటి ఏకైక సంస్థ ఏదైనా ఉందంటే అది విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి గిరిజన విశ్వవిద్యాలయం. ఓకేనండి. అలాగే next Visakhapatnam, very very important. విశాఖపట్నంలో అండి Indian Institute of Management, Indian Institute of Management చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశ మనం పర్టికులర్గా పరిశీలిస్తే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఎక్కడ ఉందంటే విశాఖపట్నంలో ఉంది. అంటే పర్టికులర్ ప్లేస్ కూడా ఒక్కొక్కసారి అడుగుతాడు. ఆ పర్టికులర్ ప్లేస్ ఆంధ్ర ఆంధ్రాకి సంబంధించి వచ్చినప్పుడు మనం చెప్పుకుందాం అండి. ఆంధ్రాకి సంబంధించి అంటే ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ కానీ ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు వచ్చినప్పుడు అప్పుడు మనం చెప్పుకుందాం అండి. సో ఇక్కడ చూడండి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఎక్కడ ఉందంటే విశాఖపట్నం. అలాగే Indian Institute of Petroleum and Technology I I P E, Indian Institute of Petroleum and Technology ఎక్కడుందంటే విశాఖపట్నంలో ఉంది. Indian Institute of Petroleum and Technology. అలాగే next M S M E technology centre, M S M E technology centre, ఈ M S micro small medium enterprises సంబంధించి దానికి ఒక టెక్నాలజీ సెంటర్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రముఖ ఏమండి విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రముఖ సంస్థలు వాటిలో I I M, I P E and M S M E technology centre. So Vizianagaram జిల్లాలో ఒకటి ఉంది, విశాఖపట్నంలో మూడు ఉన్నాయి. అలాగే తూర్పుగోదావరి జిల్లాను మనం పరిశీలించినట్లయితే తూర్పుగోదావరి జిల్లాలో మనం పరిశీలించినట్లయితే Indian Institute of Foreign Trade, Indian Institute of Foreign Trade, Indian Institute of Foreign Trade ఎక్కడుందంటే కాకినాడలో ఉంది. అంటే ఇక్కడ గమనించాల్సిన అవసరం ఏంటంటే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రెండు జాతీయ స్థాయి సంస్థలు కూడా రెండు కూడా కాకినాడలోనే ఉన్నాయి, రెండు కూడా కాకినాడలో ఉన్నాయి. ముఖ్యంగా Indian Institute of Foreign Trade Kakinada, Indian Institute of Packaging Kakinada, Indian Institute of Packaging I I P అండి, I I P Indian Institute of Packaging, Indian Institute of Foreign Trade I I F T. ఇలాంటి షార్ట్ క్వశ్చన్స్ షార్ట్ టైప్స్లో కొన్ని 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 కొన్నిసార్లు మనకి రావడం జరుగుతుంది. Indian Institute of Foreign Trade ఎక్కడుంది? Kakinada. Indian Institute of Foreign Trade ఎక్కడుంది? Kakinada. Indian Institute of Packaging ఎక్కడుంది? కాకినాడ. సో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న జాతీయ సంస్థలు రెండు రెండు ఓకేనండి. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఏకైక ఏకైక సంస్థ ఏంటంటే జాతీయ స్థాయి సంస్థ NIT, N I T, National Institute of Technology Tadepalligudem అండి, తాడేపల్లిగూడెం.
Tadepalligudem, National Institute of Technology Tadepalligudem, very very important అండి, హండ్రెడ్ పర్సెంట్. ఓకేనా? So very very important. So ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. సో విజయనగరం ఒకటి, విశాఖపట్నం మూడు, తూర్పుగోదావరి రెండు, ఇక్కడ ఒకటి. మొత్తం పదమూడు జిల్లాల్లో ఎన్ని జిల్లాల్లో ఉన్నాయి, ఎన్ని జిల్లాల్లో లేవు మనం తీసేసుకుంటే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అర్థమైందండి? ఎందుకంటే మనం ఎక్కువగా ఎక్కువగా మనం స్ట్రెయిన్ అవ్వకూడదు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అలాగే నెక్స్ట్ పశ్చిమ గోదావరి తర్వాత కృష్ణా జిల్లా పరిశీలించుకుంటే National Institute of Disaster Management Authority అండి. National Disaster Management Authority, National Disaster Management Authority, National Disaster Management Authority ఇది ఎక్కడుందంటే మనకి ఇటు గుంటూరు జిల్లా సంబంధించి వాస్తవంగా అమరావతి దగ్గర ఈ కుంచనపల్లి అనే ప్రాంతం దగ్గర దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే next School of Planning and Architecture, School of Planning and Architecture విజయవాడలోనే ఉంది ఇది. School of Planning and Architecture under construction, అంటే క్లాసెస్ అయితే జరుగుతున్నాయి కానీ న్యూ బిల్డింగ్స్ ఇవన్నీ కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి. అలాగే Central Institute of Plastic Engineering and Technology, Central Institute of Plastic Engineering and Technology, Central Institute of Plastic Engineering and Technology. So ఇది ఎక్కడుంది? విజయవాడలో ఉంది. సో మొత్తం కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి జాతీయ స్థాయి సంస్థలు ఎన్ని ఉన్నాయంటే మొత్తం మూడు ఉన్నాయి అండి, మూడు ఉన్నాయి. అలాగే నెక్స్ట్ కృష్ణా తర్వాత నెక్స్ట్ వచ్చేటువంటి మరొక జిల్లా గుంటూరు జిల్లా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లా ప్రముఖంగా ఉన్నటువంటి సంస్థలు మనం పరిశీలించుకున్నట్లయితే అగ్రికల్చర్ యూనివర్సిటీ అంగ్రు Acharya N G Ranga agriculture national agriculture university సంబంధించి ఉంది. అయితే ఇక్కడ ఒక చిన్న లిటిగేషన్ ఉందండి. జాతీయ స్థాయిలో ఒక కేంద్ర కేంద్రం ఒక వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలి, కానీ ఆల్రెడీ ఉన్న విద్యాలయ ఉన్న విశ్వవిద్యాలయానికి సమ్ అమౌంట్ ఇచ్చేసేసి దాన్ని చేయమని చెప్పడం జరిగింది, దాన్ని అప్డేట్ చేయాలని చెప్పడం జరిగింది. కానీ అది కరెక్ట్ కాదని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం వాదిస్తుంది. సో ఆచార్య ఎన్జీ రంగా ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉంది, అది ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉంది. సో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ సంస్థ మొత్తం కూడా మనకి మళ్ళీ దీని కేంద్ర స్థాయి కార్యాలయానికి సంబంధించి ఏదైతే ఉందో ఆ కార్యాలయాన్ని మళ్ళీ ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి దాన్ని కూడా జాతీయ స్థాయి విద్యా సంస్థల్లోనే మనం పెట్టుకోవడం జరిగింది. So Acharya N G Ranga agriculture university ఏదైతే ఉందో అది గుంటూరులో లాం ప్రాంతంలో ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఎయిమ్స్ అండి, AIIMS All Indian Institute of Medical Sciences, All Indian Institute of Medical Sciences ఎక్కడుంది? మంగళగిరిలో ఉంది అండి. All Indian Institute of Medical Sciences మంగళగిరిలో ఉంది. అలాగే నెక్స్ట్ గుంటూరు తర్వాత వాస్తవంగా మనకి రావాల్సినటువంటి మరొక జిల్లా ప్రకాశం జిల్లా రావాలి, మరొక జిల్లా ప్రకాశం జిల్లా రావాలి. కానీ ప్రకాశం జిల్లాలో ఎటువంటి జాతీయ స్థాయి సంస్థ లేదు, జాతీయ స్థాయి సంస్థ లేదు. సో తర్వాత ప్రకాశం తర్వాత నెల్లూరు జిల్లా ఉందండి. సో గుంటూరు జిల్లాలో మొత్తం ఎన్ని ఉన్నాయండి? మొత్తం రెండు ఉన్నాయి.
అండి. గుంటూరు జిల్లాలో మొత్తం రెండు ఉన్నాయి. అలాగే నెక్స్ట్ నెల్లూరు జిల్లాను పరిశీలించినట్లయితే National Institute of Ocean Technology, National Institute of Ocean Technology, National Institute of Ocean Technology నెల్లూరులో ఉందండి. Very very important, National Institute of Ocean Technology. అలాగే National Council for Educational Research and Training N C E R T అండి. National Council of Educational Research and Training N C E R T, దీని యొక్క బ్రాంచ్ ఆఫీస్ ఇక్కడే ఉంది నెల్లూరులో. అలాగే next National Kamadhenu Breeding Centre, National Kamadhenu Breeding Centre, National Kamadhenu Breeding Centre ఎక్కడుంది? నేషనల్ కామధేను బ్రీడింగ్ సెంటర్ ఎక్కడుంది? ఎక్కడండి? నెల్లూరు. అలాగే next Indian Institute of Tourism and Hotel Management, Indian Institute of Tourism and Hotel Management, Indian Institute of Tourism and Hotel Management ఎక్కడుందండి ఇది? నెల్లూరులో ఉన్నాయి. సో నెల్లూరులో ఉన్నటువంటి మొత్తం జాతీయ స్థాయి విద్యా సంస్థలు ఎన్ని ఉన్నాయి? మొత్తం నాలుగు ఉన్నాయి అండి, నాలుగు ఉన్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ చిత్తూరు జిల్లాను పరిశీలించినట్లయితే అంటే వాస్తవంగా ఈ కోస్తా జిల్లాలో మొత్తం తొమ్మిది జిల్లాలు ఉన్నాయండి. కోస్తా జిల్లాలో తొమ్మిదింట్లో కేవలం ఏడింట్లో మాత్రమే మనకి జాతీయ స్థాయి సంస్థలు అనేవి ఉన్నాయి. రిమైనింగ్ వాటిల్లో ఎక్కడా లేవు. అంటే శ్రీకాకుళం కానీ ప్రకాశం జిల్లాలో కానీ జాతీయ స్థాయి సంస్థలు లేవు. గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. జాతీయ స్థాయి సంస్థలు లేవండి. అలాగే నెక్స్ట్ రాయలసీమ జిల్లాలో నాలుగు జిల్లాల్లో కేవలం మనకి మూడు జిల్లాల్లోనే ఉన్నాయి. కడప జిల్లాలో జాతీయ స్థాయి సంస్థ అనేది లేదు. సో దాంట్లో భాగంగా చిత్తూరు జిల్లా పరిశీలించినట్లయితే I I T Tirupati, Indian Institute of Technology తిరుపతిలో ఉంది. Indian Institute of Information Technology Chittoor జిల్లాలో ఉంది. Indian Institute of Information Technology Information Technology Chittoor చిత్తూరులో ఉంది. Indian Institute of Science Education Research సంబంధించి తిరుపతిలో ఉంది, ఐఐఎస్ఈఆర్. ఓకేనండి. అలాగే Indian Culinary Institute, Indian Culinary Institute తిరుపతిలో ఉందండి. ఇండియన్ కలనరీ ఇన్స్టిట్యూట్ తిరుపతిలో ఉంది. ఇండియన్ కలనరీ ఇన్స్టిట్యూట్, కలనరీ అంటే పాకశాస్త్రము, పాకశాస్త్రము అంటే వంటలకు సంబంధించినటువంటి శాస్త్రం కాబట్టి పాకశాస్త్రం కలనరీ అంటారు. సో ఇండియన్ కలనరీ ఇన్స్టిట్యూట్ తిరుపతిలో ఉంది. ఇండియన్ కలనరీ ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఉందండి? తిరుపతిలో ఉంది. అలాగే నెక్స్ట్ కర్నూలు జిల్లాను మనం పరిశీలించినట్లయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. కర్నూలు జిల్లాలో I triple I T D M Indian Institute of Technology and Designery Manufacturing, Indian Institute of Technology and Designery Manufacturing. So Chittoor జిల్లాలో కూడా నాలుగు సంస్థలు ఉన్నాయి, కర్నూలు జిల్లాలో ఒకటి ఉంది. అలాగే చివరిగా అనంతపురం జిల్లాని మనం పరిశీలించుకున్నట్లయితే రెండు ఉన్నాయి. ఆ రెండు ఏంటంటే అండి సెంట్రల్ యూనివర్సిటీ, కేంద్రీయ విశ్వవిద్యాలయం ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే అనంతపురం జిల్లాలో ఉంది. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేంద్రీయ విశ్వవిద్యాలయం ఎక్కడుందంటే అనంతపురంలో ఉంది, అనంతపురంలో ఉంది. అలాగే National Academy of Customs and Excise Narcotics అండి. National Academy of Customs Excise and Narcotics అండి. నార్కోటిక్స్ అంటే డ్రగ్స్ సంబంధించినటువంటి ఏదైనా ఉంటే దానికి సంబంధించిన ఇన్స్టిట్యూట్ అండి. ఎక్కడుందంటే National Academy of Customs Excise and Narcotics ఎక్కడుంది? అనంతపురంలో ఉంది. సో మొత్తం ఎన్ని ఉన్నాయండి? మొత్తం పదమూడు జిల్లాల్లో పదమూడు జిల్లాల్లో పది జిల్లాల్లో మాత్రమే అండి, పది జిల్లాల్లో మాత్రమే జాతీయ స్థాయి విద్యా సంస్థలు ఉన్నాయి. జాతీయ స్థాయి విద్యా సంస్థలు ఉన్నాయి. దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవడం ఎలా అంటే మనకి జనరల్గా మన మొబైల్ నెంబర్ రూపంలో మనం గుర్తుపెట్టుకోవాలి. అది ఎలా అంటే మొత్తం లేనటువంటి వాటిని తీసేయాలి. గుర్తుపెట్టుకోవాల్సిన ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఏంటంటే లేనటువంటి వాటిని తీసేయాలి. ఆ లేనటువంటి వాటి ఏమున్నాయండి? మనకి శ్రీకాకుళం లేదు, కోస్తా జిల్లాలో ప్రకాశం లేదు, కోస్తా జిల్లా ప్రకాశం లేదు. అలాగే నెక్స్ట్ ఇక్కడ రాయలసీమ జిల్లాలో కడప లేదు. సో మొత్తం మూడు లేదు కాబట్టి పది నెంబర్లు వస్తాయి. చూద్దాం దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటుందో అండి. One three two one three two double four one two. చాలా ఈజీగా ఉంది కదండి, ఫ్యాన్సీ నెంబర్లా ఉంది కదా. సో ఫ్యాన్సీ నెంబర్లానే ఉంది. One three two one three two double four one two one three two one three two double four one two one three two one three two double four one two. One అంటే మనం నెగ్లెక్ట్ చేసిందని పైనుంచి రాకూడదు, మళ్ళీ నెగ్లెక్ట్ అయింది చూసుకోవాలి ఫస్ట్. అంటే ఆ లేనటువంటి జిల్లాను చూసుకోవాలి. ఏమండి, one three two one three two double four double four one two అంటే ఒకటి విజయనగరం నుంచి స్టార్ట్, శ్రీకాకుళం లేదు కాబట్టి శ్రీ విజయనగరంలో ఒకటి ఉంది. అలాగే నెక్స్ట్ విశాఖపట్నంలో మూడు ఉన్నాయి, అలాగే తూర్పుగోదావరిలో రెండు ఉన్నాయి, పశ్చిమ గోదావరిలో మళ్ళీ ఒకటి ఉంది, కృష్ణా జిల్లాలో మూడు ఉన్నాయి, గుంటూరులో రెండు ఉన్నాయి. ఆ తర్వాత ప్రకాశం లేదు కాబట్టి నెల్లూరులో నాలుగు ఉన్నాయి, చిత్తూరులో నాలుగు ఉన్నాయి, ఆ తర్వాత మనకి కర్నూలులో ఒకటి ఉంది, తర్వాత అనంతపురంలో ఒకటి ఉంది. చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా లైఫ్ లాంగ్ మళ్ళీ మర్చిపోలేము, ఎందుకంటే జాతీయ స్థాయి కొత్త ఏర్పాటు చేస్తే నెంబరింగ్ మారుతుంది. సో ఇలా గుర్తుపెట్టుకున్న తర్వాత ఇలా గుర్తుపెట్టుకున్న తర్వాత ఎక్కడెక్కడే ఉన్నాయంటే ఒక్కొక్కసారి మనం చూసుకోగలిగితే ఈజీగా మళ్ళీ ఎగ్జామ్లు మనం తప్పు పెట్టడానికి ఆస్కారం అనేది ఉండదు. జాతీయ స్థాయి సంస్థలు వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. ఓకే అండి. సో ఇది కొన్ని జాతీయ స్థాయి సంస్థలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఓకే అండి, రైట్, thank you.